మర్యాద మనిషి అనాలా, శాడిస్ట్ మనిషి అనాలా? ఒకళ్ళు బాధపడుతుంటే శాడిజం. మహేష్ బాబు సినిమా ఒకటి ఏదో ఉంటుంది, ఆ సినిమాలో అందరు ఏడిస్తూ ఉంటే నవ్వుతాడు చూడు బాగా, అలా ఉందనమాట నాకు ఆ ఎపిసోడ్ చూసినప్పుడు. ఆ సినిమా పేరు టక్కన గుర్తుకు రావట్లేదు నాకు, మీకు తెలిసే కమెంట్ చేయండి. ఇక్కడ ఈ ఏడుపు కన్నా ముందు ఇంకా చాలా స్టోరీస్ జరిగి అవన్నీ చెప్పుకుంటా, దాని తర్వాత ఈ కెప్టెన్సీ టాస్క్లో ఏం జరిగింది అనేది కూడా చెప్తాను అనమాట. ముందు బాగానే నడిచింది లైవ్లో, మంచిగా నడిచింది, మంచిగా తిన్నారు అనే. ఇక ఓనర్స్కి తిండి వంట పట్టగా ఏం చేసిర్రంటే బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చినట్టు వీళ్ళకి ఒక ఇచ్చారు. మీకు ఎవరికైనా కాఫీ ఆర్ టీ ఎవరికైతే ఓటింగ్ ఎక్కువ ఉంటుందో వాళ్ళకి మేము ఒకరికి కాఫీ ఇస్తాం, ఆ కాఫీ ఆర్ చాయ్ ఏదైనా ఒకటి ఇస్తామన్నారు. సరే, దీనికన్నా ముందు ఏం జరిగిందంటే నిన్న వాళ్ళ సంజన గారు అలా చేసిర్రు కదా, అండ్ ఎగ్గు గోల, వీళ్ళు ఏం చేసిర్రంటే ఓ మనం ఏమీ చేయట్లేదు తిని కూర్చుంటున్నాం ఊరికనే అని వీళ్ళు ఒక గ్రూప్ డిస్కషన్ పెట్టుకొని వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే మనం ఎంటర్టైన్ అయిద్దాం, వాళ్ళు వాళ్ళు కొట్టుకొని ఎవరు కొట్టుకొని సచిన పర్లేక మనం మాత్రం ఆనందించవచ్చు అన్నట్టు డైలాగ్ అనమాట వాళ్ళందరిది. ఇక్కడ హరీష్ గారు ఇదంతా ఈ టీమ్ మీటింగ్ పెట్టిందేమో మర్యాద మనీష్, ఆయన మర్యాద కన్నా శాడిస్ట్ మనిషి అని పిలిస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు, అంతే. ఆయన పేరు వింటే నాకు కోపం వచ్చేస్తుంది అనమాట. నిజంగా ఒక మనిషిలో ఇంత శాడిజం ఉంటుంది, ఒకరి మీద కోపం ఇంకొకరి మీద ఇలా చూపిస్తారనేది నాకు బేసిక్గా తెలీదు. అది చూడడానికి మనిషి అమాయకత్వం ఉంది కానీ అమ్మో ఆయన బుర్రలో మొత్తం శాడిస్ట్ కన్నా పాయింట్సే ఉన్నాయన్నమాట. సరే వీళ్ళు కొట్టుకున్నారు అండ్ ఒక అండర్స్టాండ్తో కొంతమంది వెళ్ళిపోయారు, ఇంకొక ఇద్దరు అండర్స్టాండ్తో వెళ్ళిపోయారు, ఇమానుయేల్ అండ్ ప్రీతి గారు. దాని తర్వాత సంజన గారు ఫ్లోరా గారు ఉన్నారు, ఒకరు డిస్కషన్స్ అయింది. దాని తర్వాత వీళ్ళు టీమ్ డిస్కషన్ పెట్టుకొని ఫ్లోరా గారికి అండ్ ఫుడ్ అండ్ ఒక కాఫీ, డైలీ టూ కాఫీస్, ఏదైనా బనానా ఫ్రూట్స్, బనానా అయినా మిగతా ఏం ఫ్రూట్స్ ఇవ్వట్లేదు అనమాట, వన్ బనానా. ఇది జరిగిన మీటింగ్. ఇది అయిపోయిన తర్వాత బిగ్ బాస్ గారు సంజన గారిని కన్స్ట్రక్టర్ రూమ్లో పిలిచిరనమాట. పిలిచినప్పుడు ఆమెని అడిగిర్రు అన్ని, నీకు ఇంట్లో ఎలా ఉంది ఏంటి అని అన్నీ అడిగారు. సో నాకు అందరు టార్గెట్ చేసిర్రు, 14 మంది కలిసి నన్ను నామినేట్ చేసిర్రు అండ్ కావాలని నన్ను టార్గెట్ పాయింట్ చేస్తున్నారు అని చెప్పింది. ఓకే, నీకు ఒక పవర్, నాకేమైనా పవర్ ఇస్తారంటే అవును, నీకు బిగ్ బాస్ ఫస్ట్ కెప్టెన్సీ ఎవరైతే ఉంటారో సో వాళ్ళని నువ్వు ఎంచుకోవాలి ఐదుగురిని అని అన్నప్పుడు ఈమె నన్ను నేను తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చు అన్నారు. దాని తర్వాత ఆమె నలుగురిని సెలెక్ట్ చేసింది. సెలెక్ట్ చేయడం కూడా చాలా కరెక్ట్ పాయింట్ చెప్పింది. బిగ్ బాస్కి ఒకటి చెప్పింది, బయటికి వచ్చినాక ఇంకొక గేమ్ ప్లే చేసి ఒక్కొక్కరికి ఒక తీరుగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు అనమాట. అక్కడ ఏం చెప్పింది, హరీష్ గారు మెంటల్గా స్ట్రాంగు, షష్ఠి వర్మ కొంచెం వీక్, చిన్నపిల్ల క్యూట్గా ఉన్నా సరే కొంచెం నాకన్నా కొంచెం వీకే, అండ్ ఇమానుయేల్ కొంచెం తెలుగు అయినా సరే కొంచెం బాడీ అది ఇది అని ఏదో చెప్పింది. పవన్ గారు కూడా పవన్ గురించి కూడా అలానే చెప్పింది అనమాట. బయటకు వచ్చినాక నాకు వీళ్ళు క్లోజ్ అందుకని వీళ్ళని సెలెక్ట్ చేశాను. అసలు ఎంత కరెక్ట్గా పాయింట్ చెప్పిందంటే బాగుంది, ఓకే అంతా బాగానే ఉంది, వాళ్ళు ఇలా గొడవపడ్డారు. ఇదంతా ఒక ఎత్తు, అందరు నమ్మినా సరే మర్యాద మనిషి ఇది ఫ్రాంక్ లాగా ఉంది, ఇది నేను నమ్మను, అసలే బాగా పండిపోయిన ముసలోడు ఉన్న మాటలే తప్ప అసలు ఏమీ లేదనిపించే నాకు బేసిక్గా. ఏదైనా సరే సింపుల్ సింపుల్ సింపుల్, అసలు సింపుల్గా ఏం తీసి పడేస్తే ఒక పని అయిపోతుంది. అయినా ఏమని వచ్చి 1 సెకండ్ అన్నట్టు లాస్ట్లో వచ్చి మర్యాద మనిషిని తీసుకొచ్చింది ఎందుకు స్ట్రీమ్ కోర తెలియలే. కానీ ఇలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ మైండ్, వామ్మో ఇంత ఘోరం ఉంటాడు ఒక మనిషి అని అనిపించింది నాకు. అక్కడ గేమే చూడట్లేదు, ఆ గేమ్ కొంచెం కూడా చూడట్లేదు అసలు. ఇంట్రెస్ట్గా సంచాలక అంటే కరెక్ట్గా ఏదైనా ఏది మిస్ కాకుండా చూడాల్సింది, అంటే సంచాలక నిర్ణయమే తుది నిర్ణయం కాబట్టి. ఈయన అది కాదు, పవన్ వెళ్ళినప్పుడు గ్రీన్ లైట్ పడ్డప్పుడు తను ఆపిండు, షష్ఠి గారు పోయినప్పుడు కూడా ఆపారు. కానీ ఇక్కడ ఇమానుయేల్ వచ్చేసరికి ఆపలేదు, పిలిచగానే వెంటనే వెళ్ళిపోతాం కదా, అలానే వెళ్ళిపోయిండు. బట్ ఇంది 10% తప్పు ఉంది, ఆయనకి 99% ఆయనదే తప్పు ఉంది. సంచాలకగా ఆయన ఫెయిల్ అయ్యారు బేసిక్గా ఒక మాట చెప్పాలంటే అక్కడ జరిగింది. ఇక్కడ ఇంకేమో మ్యాటర్ ఏంటంటే, సరే ఆయన తల తిప్పిరు అన్నారు, అది చాలా లొల్లయింది. ఇమానుయేల్ అంత బాధపడి అంత మొత్తుకుంటే అసలు సింపుల్, మీరు ఎలిమినేట్ అయ్యారు గేమ్ నుంచి, నేను తీసేస్తున్నా, నా నిర్ణయం తుది నిర్ణయం. అసలు ఎంత ఓవర్ అంటే ఓవర్. అసలు అంత మొత్తుకున్నా నువ్వు చెప్పాలి కదా, నీ మిస్టేక్ కదా, ఒకసారి వదిలే అంతేలే కానీ గేమ్లోంచి తీసేయడం ఏంటి అని ఎన్నిసార్లు చెప్పినా అసలు నేను మోనార్క్ని, నా మాట నా శాసనం, నేను ఎవరి మాట వినను, నేను ఎవరిని నమ్మను, నా గేమ్ నాది, నేను సింగిల్ ప్లేయర్ని, నేను ఎవరి మాటలు నమ్మను ఇక్కడ. అసలు నిన్నే నమ్మకూడదు. ఒకళ్ళ గురించి ఒకళ్ళు డబ్బా కొట్టుకోవడం అంటే మర్యాద మనిషి తర్వాతే ఇది మెయిన్గా నాకు అనిపించింది. ఎందుకంటే అంత ఓవర్ యాక్టింగ్ ఏంది, అంత నిజంగా అంత బలుపేంది అనేది నాకు అర్థం కాలేదు మర్యాద మనిషికి. అందుకని నెత్తి మీద ఉన్న 4 ఇంటర్వ్యూలు పోయినాయి అనిపించింది నాకు. అసలు వరస్ట్ మనిషి, అరే ఆయన్ని ఎందుకు తీసుకొచ్చిర్రు అనేది. సరే అంతకుముందు ఆయన ఓ ఫైర్ మీద ఉన్నాడు, బిగ్ బాస్ కూడా కరెక్ట్ మనిషిని చూస్ చేసుకున్నారు, సంచలకి పెట్టిర్రు. ఇది అయిపోయింది, గొడవ పడ్డ చాలాసేపు లొల్లయింది, అయిపోయింది. సరే ఇక్కడ కామనర్ సెలబ్రిటీ అని తీసింది హరీష్ గారు. మీ ఓడికి చెప్పారు కదా, నాకెందుకు చెప్పలేదు అన్నారు, అదే ఒక పాయింట్. ఈయన ఓ రేజ్ అయ్యాడు హరీష్ గారు, మాస్క్ మ్యాన్. ఈయన ఒక సైకో ఇష్ట మనిషి అనమాట. ఈయన రేజ్ అయ్యిండు, వాళ్ళు రేజ్ అయ్యారు, ఓ చాలా జరిగినాయి తనుజ గారు అందరూ. దాని తర్వాత అసలు కామనర్ సెలబ్రిటీ అని ఇమానుయేల్ గారు అసలు ఒక్క పాయింట్ కూడా తెలియలేదు. మీ ఓడి చెప్పారు కదా, నాకెందుకు చెప్పారు, సిస్టర్ గారు చెప్పారు కదా, సరే వాళ్ళ గురించి నాకెందుకు చెప్పలేదు అది అడిగింది. ఎందుకు చెప్పలేదంటే అంతకుముందు భరణి గారికి అండ్ సాడిస్ట్ మనిషి గారికి గొడవ అయిందనమాట. దానివల్ల రివెంజ్ ప్లాన్ చేసుకొని వీళ్ళని గేమ్ నుంచి తీసేసిండు, అది మెయిన్ పాయింట్ అనమాట. హరీష్ గారికి తుత్తర ఎక్కువ తొందర ఎక్కువ, ఆయన ఒకరిని పెద్ద స్థానంలో ఉన్న ఆ మాత్రం ఉండాలి కదా అంటే అసలు ఈయన పెద్దోడే కదా, మరి ఈయనకి ఎందుకు కామన్ సెన్స్ లేదు? ఈయన చెప్తాను అండ్ ఈ కుదిరితే ఈ వీడియో చెప్తాను, అయితే నెక్స్ట్ వీడియో చెప్తాను అనమాట. ఇది జరిగింది. సరే ఇమానుయేల్ గారు నెత్తి నోరు మొత్తుకొని ఏమని చేసి బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వచ్చేదాకా ఉండి దాని తర్వాత గేమ్ నుంచి వెళ్ళిపోయారు అనమాట.
దాని తర్వాత చాలా జరిగినాయి. అండ్ ప్రియా అసలు ఈ ఆడపిల్లనాలా లేకపోతే ఏమనాలో తెలియదులే కానీ అసలు నోటికి జిప్పేసుకోండి, నోరు కంట్రోల్ చేసుకోండి, ఒక కమెడియన్ కొట్టుకొని హీరోని విన్నర్ చేసిన ఏదో డైలాగ్ వదిలింది. దాని తర్వాత మీరు గేమ్ ప్లాన్ టీమ్ ప్లాన్ చేస్తున్నారు, మేము కాదు, మేము ఫేర్గా ఆడుతున్నాం, మీరు అన్ఫేర్ అని చాలా వాగింది. బట్ ఈ వీకెండ్లో బాగానే మూడుతుంది అనిపిస్తుంది. అండ్ ఈ అమ్మాయికి తొందర ఎక్కువే, తొందర ఎక్కువే. అసలు ఒకళ్ళు ఏమైనా పాయింట్ రేజ్ చేస్తే దానికి ఒక మూడెంతులు ఇంకా రేజ్ అయిపోయి ఏం మాట్లాడుతూ ఏమికి అర్థం కాదు. ఏమే ఫీల్ అయితే నేనే తోపు, నాకన్నా తోపు ఎవడు లేదు అన్నట్టు ఫీల్ అయిపోతుంది ప్రియా గారు ఇక్కడ. దాని తర్వాత ఈ సంజన గారు, శ్రీజ ఒక టీము, అండ్ ఇమానుయల్ గారు, భరణి గారు ఒక టీము, ఇంకొకళ్ళు పవన్ కళ్యాణ్, హరీష్ గారు ఒక టీము, ఇంకా ప్రియాను పవన్ వీళ్ళు ఒక టీం అనమాట. ఇప్పుడు భరణి గారు వెళ్ళిపోయారు. దాని తర్వాత ఫోకస్ ఇంకా గేమ్ మస్తు మస్తు రచ్చ నడిచింది అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి వెళ్ళి రెండు రెండు రాడ్స్ అనేది తీసేసిర్రు. పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాలి. పవన్ కళ్యాణ్కి చాలా చాలా రాడ్స్ ఉండేవి అనమాట. ఆయన అసలు నిజంగా విన్ అవుతాడు అనిపించింది. ఆయనకున్న సేఫ్టీ, ఆయనకున్న అటు సైడ్ వాల్ అన్ని కరెక్ట్గా ఈయనకే ఉండే. బట్ తీయడం వల్ల కన్ఫ్యూజ్ చేసి సంజయ్ గారు తీయడం వల్ల ఒక సైడ్కి వెళ్ళిపోయాడు అనమాట. ఇటు రావాల్సింది అటు వెళ్ళిపోయింది, ఆయన కన్ఫ్యూజ్ చేసింది గేమ్ అయితే. అక్కడ ఆయన చెయ్యి ఇలా తగిలింది బేసిక్గా, అది లెఫ్ట్ హ్యాండ్, కానీ రైట్ హ్యాండ్ అని మర్యాద శాడిస్ట్ మనిషిగా చెప్పింది అనమాట. ఆయన గేమ్ చూడలే బేసిక్గా. అందరూ ఆయన పెట్టాడు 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 సపోర్ట్ తీసుకుని అన్న అందరూ అరిచినప్పుడు నేను చూశాను నేను చూశాను అని చెప్తాను, నన్ను మాట్లాడనివ్వండి, ఇవే లోళ్ళు అనమాట. మర్యాద మనిషిగా అసలు వరస్ట్ నాకు అనిపించింది. అండ్ ఇంకోటి అది అయిపోయింది. పవన్ కళ్యాణ్ చాలాసేపు ఆర్గ్యుమెంట్ అయినాయి. అండ్ హరీష్ గారు మనల్ని ఇమిటేట్ చేసిర్రు. నేను ఇలా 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 ఊరుకోను, నేను ఇలా చెయ్యను అందరిలాగా, నువ్వు చెప్పు అదే నేను ఫాలో అవుతా అన్నారు. ఓకే వచ్చేసింది. కానీ అలా చేయడం కూడా కరెక్ట్ కాదు, ఆయన కూడా పెద్ద మనిషే కాబట్టి ఆయన కూడా ఇలా చేయడం కరెక్ట్ కాదు. దాని తర్వాత ప్రియ అక్కడ ఉండి ఎవరైనా వచ్చినప్పుడు మీరు ఏది తీస్తున్నారు ఏంటి అని అడిగి ఆమె కొంచెం ఎక్కడైతే తన వీలుగా కంఫర్ట్గా ఉంటుందో అక్కడ నుంచి స్టాండ్ అవుతుంది. అండ్ ఇక్కడ రాము దగ్గర వచ్చి అడిగేటప్పుడు పవన్ని అడుగుతున్నారు ఏంటంటే పాయింట్ ఆమె చెప్పింది, రీజన్ చెప్పింది ఆమె, చెప్తే మేము తొందరగా కింద పడకుండా ఉంటాం కదా, మీ సపోర్ట్ తీసుకుంటాం కదా అన్నది. మరి రాము దగ్గరికి వచ్చేసి ఆ మాట మార్చేసింది. తర్వాత మీరే కదా చెప్పారు అన్నట్టు సో రాము అన్నాడు అనమాట. సరే అయిపోయింది. దాని తర్వాత ప్రియా గారు, దాని తర్వాత ప్రియా గారు అవుట్ అయిపోయారు. ఇక్కడ శ్రీజ విన్నర్ సంజన గెలిపించిందా కానీ అసలు శ్రీజాని ఎవరు ఒక్కరు కూడా తన రాడ్స్ని ఎవరు ముట్టుకోలేదు బేసిక్గా. అందుకని ఆ పిల్ల విన్ అయింది. ఆయన తన సపోర్ట్గా తెలివిగా కరెక్ట్గా తనకు లెగ్స్ కాళ్ళు ఎక్కడైతే కంఫర్ట్గా ఉంటుందో అక్కడ చూస్ చేసుకొని నించుంది అనమాట, మిడిల్ ఆఫ్ the centre. అయితే ఇక్కడ రాము ఈరోజు ఎపిసోడ్కి king of the Bigg Boss అనిపించింది నాకు. అసలు సూపర్ గేమ్, అసలు ఉంటాడా ఈ పిల్లడు, అంత టాలెంట్ ఉందా అని అసలు నేను ఏమాత్రం నమ్మలేదు. రెండే రెండు సపోర్ట్ తీసుకొని హ్యాండ్స్కి మినిమం ఒక చాలాసేపు నించున్నాడు అనమాట.
దాని తర్వాత తనకి హ్యాండ్స్ పట్టే మామూలుగా మనం ఏదైనా పట్టుకొని నించుంటేనే చేయి నొప్పి వస్తుంది. అంతసేపు కాళ్ళు కింద, కాళ్ళకి ఏమి లేకుండా సపోర్ట్, హ్యాండ్ ఒక్క సపోర్ట్ ఉంది అయినా సరే సూపర్ గేమ్ ఆడిండు. సో ఈసారి ఓటింగ్ మాత్రం రాము గారికి సూపర్ పడుతుంది. అసలు మస్తు మస్తు అనిపించింది గేమ్కి. ఈరోజు ఎపిసోడ్కి హీరో అండ్ రాము గారు అనిపించింది. శ్రీజ విన్నర్ అనగానే శ్రీజ అంతేం లేదు, ఎవడు ముట్టుకోలేదు కాబట్టి అక్కడి నుంచి సేఫ్ అండ్ సెక్యూరిటీగా ఉంది కాబట్టి ఓకే. అండ్ రాము గారు నాకు మంచిగా అనిపించింది. అండ్ మీకు ఎలా అనిపించింది చెప్పండి. అండ్ ఈరోజు episode of the hero and Ramu గారు అనిపించింది. సంజన అండ్ లాస్ట్లో చాలా మాట్లాడారు మనీష్ గారు, ఒక కామనర్ని ఇంకో సెలబ్రిటీని గెలిపించారు. అది ఆ పాయింట్ కరెక్ట్ కాదు అసలు. అక్కడ టెండెన్స్ ఓనర్స్ ఓకే అంతే, గేమర్కి వచ్చినప్పుడు అందరూ ఒకటే. ఆ పాయింట్ వాళ్ళు ఎందుకు తీసుకోవట్లేదు అనేది నాకు అర్థం కాలేదు. శ్రీజ కొంచెం లాస్ట్లో అన్నది ఇక్కడ ఎవరు హీరో ఎవరు హీరోయిన్ ఎవరు కమీడియన్ అన్నీ కాదు, మేము ఓనర్స్ మీరు టెనెంట్స్, మేము గెలిపించాం అంతే. గేమర్కి గేమ్ ఫేర్గానే, అన్ఫేర్గా ఏం ఆడలేదు, ఫేర్గానే ఆడింది. బట్ ఇక్కడ మిస్టేక్ ఏంటంటే ఓవర్ రియాక్ట్ అయిపోతున్నారు. అండ్ మర్యాద మనిషి నాకే అన్నీ తెలుసు, నాకన్నా ఎవరికి తెలివి లేదు ఏమి లేదు, నేనే పెద్ద తెలివిగా, నాకే స్ట్రాటజీస్ తెలుసు, ఎవరు ఎలా అంటారో నాకు ముందే తెలుసు అన్నీ. ఇలాంటి నీకు నువ్వు డబ్బా కొట్టుకుంటే ఏమొస్తుంది, ఏం రాదు. బట్ ఈ మనిషి మర్యాద మనిషిని తీసేసి శాడిస్ట్ మనిషి అంటే టైటిల్ పెడుతున్నాను. అండ్ ప్రియా గారు కొంచెం ఓవర్ చేసిన అనిపించింది. పవన్ కళ్యాణ్ కొంచెం సపోర్ట్ తీసుకున్నాను, బట్ పర్లేదు ఆడాడు అనిపించింది. అండ్ ఇంకొకటి హరీష్ గారు ఇద్దరు బుర్రలు మాత్రం ఆయన వాళ్ళ మెదడు మాత్రం తినేసిండు అనమాట. ఇక్కడ ఎవరెవరంటే ప్రియా గారితో శ్రీజానే మొత్తం టీం మొత్తానికి ఓడిపోవడానికి కారణం శ్రీజ. అండ్ అంత పెద్ద మనిషి హోదాలో ఉండి ఆయన చెప్పాల్సిన మనిషి చెప్పకుండా అలానే ఉండడం తప్పు. ఎక్స్ గురించి అయిపోయినాయి ఓకే. అండ్ తన ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా సరే దాన్ని కూడా యాడ్ చేసిర్రు బన్నీ గారిని. ఇక్కడ శ్రీజ ఎందుకు నువ్వు ఆమెను సెలెక్ట్ చేసుకున్నావు అంటే ఆమె చెప్పిన రీజన్ మీకేమైనా అర్థమైందా? అక్కడ ఓకే గుడ్ సూపర్ నువ్వు అనే సెకండ్ నుంచి అన్నీ చేసిండు, ఇక్కడికి వచ్చేసరికి ప్లేట్ రివర్స్ తిప్పేసిండు. నాకే అర్థం కాలేదు. లైవ్ అంతా చూసేటప్పుడు ఓ మస్తు ఖుషిగా ఉంది నాకే. కొట్టుకుంటే కొట్టుకున్నారులే కానీ కామన్ సెలబ్రిటీ ఇవి తీయకుండా ఉండాల్సింది. బట్ ఇంకొకటి ప్రియా గారు చెప్పిండు, ప్రియా గారు బ్రెయిన్ వాష్ చేసి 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 ఆమెను కూడా తన సైడ్ తిప్పుకున్నాడు హరీష్ గారు. దాని తర్వాత పవన్ కళ్యాణ్ ఆయన వచ్చిండు, ఆయన బ్రెయిన్ కూడా సగానికి సగం తిని ఆయన కూడా మార్చేసిండు పైగా తన మాటలతో. శ్రీజ తప్పు కదా, తను అలా తను కూడా కరెక్ట్ పాయింట్ తీసుకుని ఉంటే మన టీం గెలిచేది కదా. ఇప్పుడు వాళ్ళు సెలబ్రిటీస్ విన్ అయ్యారు, వాళ్ళు కెప్టెన్సీ ఉన్నారు, అదే మనమైతే ఇప్పుడు రేషన్ అందరం పంచుకోవాలి కదా. అసలు మీ ఎవరికి సంజన గారంత గేమ్ ప్లానింగ్ అసలు ఎవరికి తెలియదు. అవి ఎప్పుడు ఎలా ఏం చేస్తుందో అసలు అర్థం కాలేదు. ఇప్పుడు మనం చూస్తే తెలుస్తుంది అసలు ఆ మైండ్ సెట్ ఏంటి, ఆ ఇద్దరిని ఎంచుకోవాలి, ఎవరిని ఎంచుకోవాలి ఏంటి అనేది అది ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ఈ ఎపిసోడ్ అంతా చూస్తే, ఈ లైవ్ అంతా చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే The worst player మర్యాద స్టాడిస్ట్ మనిషి. ఈయన ఎందుకు సెలెక్ట్ చేసిర్రో, లొల్లి పెట్టుకోవడానికి సెలెక్ట్ చేసిర్రో అనేదే నాకు పాయింట్ అనమాట. ఈయన నాకన్నీ తెలుసు, నేనే పెద్ద తోపుని అన్నట్టు ఫీల్ అయిపోతుండు. ఆయన హరీష్ గారు నేను మోనార్క్ని అన్నట్టు ఆయన బిహేవ్ చేస్తుండు. మాస్క్ అందరి మాస్క్ నేను వీకెండ్లో తీస్తా అంటే అసలు తన మాస్క్ తను తీసుకోలేకపోతుండు. అది ఒక ఇదనమాట. ఫుటేజ్ కోసం అసలు ఫుటేజ్ కోసం పెద్దగా ఎక్కువగా వర్డ్స్ వాడేది హరీష్ గారు, ఆయన సాడిస్ట్ మనిషి గారు ఈయన. నాకు అనిపించింది అనమాట. మీకేమనిపించింది? అక్కడ అందరూ అలానే ఉన్నారు, అందరూ ఫేస్ మీద షుగర్ కోటింగ్ వేసుకున్నట్టు ఉన్నారు అంతే. అందరూ మంచి ముసుగులోనే ఉన్నారు తప్ప నేను చెడ్డదాన్ని, నేను మంచోడిని, నేను చెడ్డోడిని అని ఎవరు చెప్పుకోలేదు. బట్ సింపతి గేమ్ ఎక్కువ ఉంది. ఆయన ఫుటేజ్ కోసం ఉండేవాళ్ళు మర్యాద మనిషి, ఆయన బాగా ఫుటేజ్ కోసం ఎక్కువ ఫోకస్ చేస్తుంటారు అనమాట. ప్రతిదానికి చిచ్చులు పెట్టడం, అండ్ కాఫీ మ్యాటర్ ఎత్తింది తనే, గొడవ పెట్టుకుంది తనే. ముందు ఏంటంటే నాకు బాగా కామెడీ అనిపించింది, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే మనం చూసి ఎంటర్టైన్ చేద్దాం అని అన్నారు. కానీ లాస్ట్లో వాళ్ళే కొట్టుకున్నారు అనమాట. వీళ్ళు వీళ్ళు కొట్టుకొని వాళ్ళు ఎంటర్టైన్ అయ్యారు. అది బేసిక్గా సెలబ్రిటీకి ఒక టీమ్ ప్లానింగ్ ఉంది, బట్ కొన్ని కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ కూడా ఎక్కువ ఉన్నాయి అనమాట. వీళ్ళు ఏంటంటే ఒకరికి ఒకరు తలకు మాసిన పొగరు ఎక్కువ. అబ్బా మేము ఓనర్స్, మేము ఓనర్స్ అంటే అంతే, కుక్కకి కొబ్బరి చిప్పిస్తే ఏమవుతుంది, అదే ఉంది ఇక్కడ అనమాట. ఇదనమాట బేసిక్గా ఈ వీడియో, ఈ లైవ్ అనమాట. మీకు ఎలా అనిపిస్తే కంపల్సరీ కమెంట్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.